హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్ గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళిద్దరి ఫిల్మ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. మెగాస్టార్ చిరంజీవి అండ్ నటసింహం బాలయ్య టాలీవుడ్ లోనే బిగ్గెస్ట్ మాస్ హీరోస్. వీళ్ళిద్దరి మధ్య పోటీ అనేది ఒకేసారి సినిమాలు విడుదల అవ్వకపోయినా వేరు వేరు సమయాల్లో విడుదలైనా సరే ఆ ఇయర్ కి ఏ సినిమా పెద్ద హిట్ గా నిలిచిందనే దానిపై కూడా వీళ్ళిద్దరి మధ్య, వీళ్ళిద్దరి ఫ్యాన్స్ మధ్య కాంపిటీషన్ అనేది ఉండేది. అయితే ఈ రోజు మనం నైన్టీన్ నైన్టీ నైన్ లో వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి టాలీవుడ్ లోనే one of the biggest box office war అయినటువంటి నైన్టీన్ నైన్టీ నైన్ లో రిలీజ్ అయిన సమరసింహారెడ్డి వర్సెస్ స్నేహం కోసం బాక్స్ ఆఫీస్ క్లాష్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారి స్నేహం కోసం. ఈ cinema nineteen ninety nine new year first జనవరిన audience ముందుకు వచ్చింది. కొత్త సంవత్సరం సందర్భంగా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సినిమా పాజిటివ్ రెస్పాన్స్ ని దక్కించుకుంది. అయితే చిరంజీవి రేంజ్ లో ఈ సినిమా లేదు కాబట్టి చాలా మంది చిరంజీవి హార్డ్ కోర్ మాస్ ఫ్యాన్స్ అనేవాళ్ళు డిసప్పాయింట్ అయ్యారు. అయితే ఓవరాల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ ఫిల్మ్ గా నిలిచింది ఈ సినిమా. నైన్టీన్ నైన్టీ నైన్ లో కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో వచ్చినటువంటి ఈ సినిమాలో చిరంజీవి గారు హీరోగా నటించగా చిరంజీవి గారికి స్టార్ హీరోయిన్ మీనా గారు హీరోయిన్ గా నటించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాలో చిరంజీవి గారు తండ్రి కొడుకులుగా డ్యూయల్ క్యారెక్టర్ ప్లే చేయగా ఫాదర్ క్యారెక్టర్ కి ఫ్రెండ్ గా నటించారు తమిళ్ యాక్టర్ విజయ్ కుమార్ గారు. ఈ సినిమాని ప్రముఖ స్టార్ ప్రొడ్యూసర్ అయినటువంటి ఏఎం రత్నం గారు భారీగా నిర్మించడం అనేది జరిగింది. శ్రీ సూర్య మూవీస్ బ్యానర్ లో ఈ సినిమాని భారీగా నిర్మించారు ఏఎం రత్నం గారు. ఈ సినిమాకి ఏఎం జ్యోతికృష్ణ అండ్ కెఎస్ రవికుమార్ సంయుక్తంగా కథని అందించగా ఈ సినిమాకి తెలుగు అనువాదం అనేది ఈ కథకి తెలుగు అనువాదం అనేది తెలుగులో స్క్రిప్ట్ అండ్ డైలాగ్స్ అనేవి పరుచూరి బ్రదర్స్ రచించడం అనేది జరిగింది. ఈ సినిమాకి సినిమాటోగ్రాఫర్ గా కె దత్తు గారు నిర్వహించగా ఎడిటింగ్ బాధ్యతలు కోలా భాస్కర్ అందించారు. ఈ సినిమాకి మ్యూజిక్ ఎస్ఏ రాజ్ కుమార్ అందించగా స్క్రీన్ ప్లే కెఎస్ రవికుమార్ అందించడం అనేది జరిగింది. ఈ సినిమాలోని సాంగ్స్ అనేవి మంచి హిట్ గా నిలిచాయి. ఇక ఈ cinema January first nineteen ninety nine చాలా భారీ ఎత్తున ఆడియన్స్ ముందుకు రావడం అనేది జరిగింది. అయితే అంత భారీ అంచనాలతో వచ్చినటువంటి ఈ సినిమా ఆ అంచనాల్ని అందుకోవడంలో ఫెయిల్ అయిందనే చెప్పాలి. ముఖ్యంగా సినిమాలో తమిళ్ ఫ్లేవర్ చాలా ఎక్కువగా ఉండడం అండ్ సినిమాలో హ్యాపీ ఎండింగ్ కాకుండా ట్రాజిక్ ఎండింగ్ అనేది ఉండడంతో మెగాస్టార్ నుంచి ఆశించే ఎలిమెంట్స్ అనేవి ఈ సినిమాలో చాలా తక్కువగా ఉండడంతో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఊహించిన స్థాయిలో సక్సెస్ ని సాధించలేకపోయింది. ఓవరాల్ గా మెగాస్టార్ ఇమేజ్ తో కమర్షియల్ హిట్ గా అయితే నిలిచింది కానీ సూపర్ హిట్ గా కూడా నిలవలేకపోయింది బ్లాక్ బస్టర్ ని పక్కన పెడితే. ఈ విధంగా మెగాస్టార్ ఫ్యాన్స్ ని అండ్ చాలా మంది సినీ ప్రేక్షకులను కూడా ఈ సినిమా పెద్దగా ఆకట్టుకోలేక డిసప్పాయింట్ చేసింది. అయితే ఫ్యామిలీ ఆడియన్స్ కి ఈ సినిమా కొద్ది వరకు నచ్చిందనే చెప్పాలి. ఓవరాల్ గా డీసెంట్ సక్సెస్ ని సాధించినటువంటి ఈ సినిమా కలెక్షన్స్ అనేవి ఇంకా బాగా దెబ్బతినడానికి కారణమైంది అదే సంవత్సరం సంక్రాంతి సీజన్ లో ఈ సినిమాకి పోటీగా రెండు వారాల తర్వాత జనవరి పదమూడున ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి నటసింహం బాలకృష్ణ గారి సమరసింహారెడ్డి. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర చేసినటువంటి విస్ఫోటనం అనేది అలాంటి ఇలాంటి విస్ఫోటనం కాదు. తెలుగు సినిమా మాత్రమే కాకుండా సౌత్ ఇండియన్ సినిమాయే అప్పటి వరకు చూడని కని విని ఎరుగని రికార్డ్స్ ని ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర క్రియేట్ చేసింది. పదహారు కోట్ల షేర్ ని సాధించినటువంటి మొట్టమొదటి తెలుగు సినిమాగా ఈ సినిమా చరిత్ర క్రియేట్ చేయడం మాత్రమే కాకుండా బాలకృష్ణ గారిని ఆల్ ఇండియా లెవెల్లో నెంబర్ వన్ హీరోగా మార్చింది ఈ సినిమా. ముఖ్యంగా మాసెస్ లో బాలకృష్ణ గారికి ఉండేటటువంటి క్రేజ్ అనేది అప్పటికే నెక్స్ట్ లెవెల్లో ఉంటే అది నెక్స్ట్ లెవెల్ కి మించి చాలా చాలా స్కై లెవెల్ కి వెళ్ళడానికి ఈ సినిమాయే కారణం అని చెప్పాలి. ఇక సమరసింహారెడ్డి విషయానికి వస్తే thirteenth January nineteen ninety nine Sankranti season లో బి గోపాల్ డైరెక్షన్ లో నటసింహం బాలకృష్ణ గారు హీరోగా, సిమ్రాన్ అండ్ అంజలి జవేరి హీరోయిన్స్ గా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ out and out faction action drama film mass audience ని ఎంతగానో మెస్మరైజ్ చేసింది. ముఖ్యంగా బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ని. అప్పటికే బి గోపాల్ అండ్ బాలకృష్ణ గారి కాంబినేషన్ లో లారీ డ్రైవర్, రౌడీ ఇన్స్పెక్టర్ లాంటి బిగ్ హిట్స్ అనేవి ఉన్నాయి. దాంతో ఈ సినిమా అనౌన్స్మెంట్ దగ్గర నుండే చాలా హైప్ అనేది ఈ సినిమాపై నెలకొంది. అండ్ వాటిని మించి ఈ సినిమా ఖచ్చితంగా ఉండాలని ప్రేక్షకులు అండ్ ముఖ్యంగా బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేయడం అనేది జరిగింది. సమరసింహారెడ్డికి స్టోరీ అనేది వి విజయేంద్ర ప్రసాద్ గారు అందించగా ఈ సినిమాకి డైలాగ్స్ అనేవి పరుచూరి బ్రదర్స్ అందించడం అనేది జరిగింది. సత్యనారాయణమ్మ ప్రొడక్షన్స్ అనే బ్యానర్ లో ఈ సినిమాని నిర్మించగా ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అనేది విఎస్ఆర్ స్వామి అందించగా ఈ సినిమాని కోటగిరి వెంకటేశ్వరరావు ఎడిట్ చేయడం అనేది జరిగింది. ఇక మణిశర్మ మ్యూజిక్ అందించినటువంటి ఈ సినిమాలోని సాంగ్స్ అనేవి ఇండస్ట్రీని షేక్ చేశాయనే చెప్పాలి. కేవలం ఒక మూవీగా మాత్రమే కాకుండా ఈ సినిమాలోని మ్యూజిక్ ఆల్బమ్ కూడా బ్లాక్ బస్టర్ ఆల్బమ్ గా నిలిచింది ఆడియన్స్ లో అండ్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా. ముఖ్యంగా ఈ సినిమా యొక్క సక్సెస్ లో పాటలు కూడా కీలకమైన రోల్ ని ప్లే చేశాయనే చెప్పాలి. నూట నలభై ఎనిమిది నిమిషాల లెంత్ తో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ సినిమా. అలా thirteenth January nineteen ninety nine Sankranti season లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా మొదటి రోజు నుంచే బ్లాక్ బస్టర్ టాక్ ని అందుకొని బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. కలెక్షన్స్ పరంగా అండ్ థియేట్రికల్ రన్ పరంగా బిగ్గెస్ట్ హిట్ గా నిలిచినటువంటి ఈ సినిమా బాలకృష్ణ గారి మాస్ ఇమేజ్ ని మరో లెవెల్ కి తీసుకువెళ్ళిపోయింది. ఫ్యాక్షన్ మాస్ మూవీల్లో టాలీవుడ్ లో ట్రెండ్ సెట్టింగ్ ఫిల్మ్ గా నిలిచింది ఈ సినిమా. చాలా మంది బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కాని వాళ్ళు కూడా ఈ సినిమా చూసిన తర్వాత ఆయన ఫ్యాన్స్ గా మారడం అనేది జరిగింది. ఇక అప్పటికే మెగాస్టార్ స్నేహం కోసం సినిమాకి టాక్ అంతగా రాకపోవడంతో ఈ సినిమాకి ఇంకా ప్లస్ పాయింట్ గా నిలిచి ఆ సినిమాని ఈ సినిమా పూర్తిగా డామినేట్ చేసిందనే చెప్పాలి. చిరు అండ్ బాలయ్యల మధ్య బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ అనేది చాలా కామన్ అండ్ అది చాలా పవర్ఫుల్ కూడా. ఆడియన్స్ లో ఎంత క్యూరియాసిటీని కూడా క్రియేట్ చేస్తూ ఉండేది. అయితే సంక్రాంతి సీజన్ లో వీళ్ళ పోటీ అనేది ఇంకా ఇంట్రెస్టింగ్ గా క్యూరియాసిటీని క్రియేట్ చేసేది నార్మల్ ఆడియన్స్ లో కూడా. ఆ విధంగా స్నేహం కోసం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర నార్మల్ హిట్ గా నిలవగా, సమరసింహారెడ్డి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. బాలకృష్ణ గారి కెరీర్ లో మూడవ ఇండస్ట్రీ హిట్ గా అండ్ బాలకృష్ణ గారు అండ్ బి గోపాల్ గారి కాంబినేషన్ లో మొట్టమొదటి ఇండస్ట్రీ హిట్ గా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర హిస్టరీ క్రియేట్ చేసింది. అలా టాక్ సరిగ్గా రాకపోవడంతో అండ్ సమరసింహారెడ్డి లాంటి సినిమా తాకిడికి స్నేహం కోసం సినిమా నార్మల్ కమర్షియల్ సక్సెస్ గా నిలిస్తే, ఈ సినిమా మాత్రం బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ఈ విధంగా నైన్టీన్ నైన్టీ నైన్ సంక్రాంతి సీజన్ లో బాక్స్ ఆఫీస్ దగ్గర తలపడ్డ చిరు అండ్ బాలయ్య ఈ విధంగా బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయడం అనేది జరిగింది. మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళిద్దరి ఫిల్మ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. మరి దీనిపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఈ రెండు సినిమాల్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కూడా కింద కామెంట్ చేయండి.
మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.